వెల్ ఇక్కడ నేను నా పని పూర్తి చేశాను నా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది నా క్లాస్ అయిపోయింది నా ఎగ్జామ్స్ అయిపోయింది ఇట్లాంటి థింగ్స్ చెప్పేటప్పుడు చాలా రెగ్యులర్ థింగ్స్ ని మనం యూజ్ చేస్తాం ఫర్ ఎగ్జాంపుల్ నా పని పూర్తి అయిపోయింది అంటే ఐ హ్యావ్ కంప్లీటెడ్ మై వర్క్ అని చెప్తాము లేదా ఐ కంప్లీటెడ్ మై వర్క్ అని చెప్తాం రైట్ బట్ ఇన్ ద ప్లేస్ ఆఫ్ దాట్ ఇఫ్ యూ గో ఫర్ సచ్ ఎక్స్ప్రెషన్స్ ఇట్ వుడ్ బి రియలీ నైస్ లెట్ మీ ెట్ మీ డిస్క్రైబ్ దీస్ ఎక్స్ప్రెషన్స్ ఓకే ఇక్కడ యూ కెన్ సి హియర్ బి డన్ విత్ సంథింగ్ అంటే అంటే ఒకటి అయిపోవడం పూర్తి చేయడం ఎగ్జాంపుల్స్ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది బి అంటే తెలుసు కదా అక్కడ బి ఫార్మ్స్ చేస్తాం యామిజా ఓకే ఇట్లాంటి బి ఫామ్స్ మనం యూజ్ చేయడం జరుగుతుంది చూద్దాం ఇప్పుడు నేను నా పని పూర్తి చేశాను అని చెప్పడానికి ఐ హావ్ కంప్లీటెడ్ మై వర్క్ అనేది చాలా చాలా రెగ్యులర్ ఎవ్రీ బీ యూజెస్ ద సేమ్ రైట్ బట్ టు బి కైండ్ ఆఫ్ నో డిఫరెంట్ అప్పుడు నేను ఏం చెప్తున్నా ఐ హావ్ డన్ విత్ మై వర్క్ ఐ డన్ విత్ మై వర్క్ అంటే నైస్ ఎక్స్ప్రెషన్ రైట్ చాలా నైస్ గా ఉంది కదా అంటే నా పని అయిపోయింది నా పని పూర్తి చేశాను అని చెప్పడానికి ఐఎమ్ డన్ విత్ మై వర్క్ ఏది బాగుంది రెండిట్లలో అంటే ఇట్ సౌండ్స్ స్పీకర్స్ రైట్ రెగ్యులర్ థింగ్ వర్క్ సో ఐ హెడ్ మై వర్క్ రెగ్యులర్ థింగ్ ఐ డన్ విత్ మై వర్క్ సూపర్ అట్లానే షీఈస్ డన్ విత్ హర్ కాలేజ్ అంటే ఆమె కాలేజ్ అయిపోయింది అని చెప్పడానికి డన్ విత్ హర్ కాలేజ్ ఇక్కడ ఇది ఈజ్ ఈ డన్ విత్ హర్ అంటే ఆమెతో అతనికి చెడిపోయింది ఇంకా వాళ్ళు దే కెట్ స్టే టుగెదర్ దే కె లి బికాస్ ఈజ్ ఇరిటేటెడ్ విత్ హర్ ఆమెతో అతనికి చెడిపోయింది బిస్గెత్తి బిస్ వచ్చేసింది విరక్తి వచ్చేసింది అని డన్ విత్ హర్ మ్యాన్ ఐ కేర్ స్టే విత్ లాంగ్ లాంగర్ నేను ఆమెతో ఉండలేను ఇంకా ఐఎమ్ డన్ విత్ హర్ ఇట్లా చెప్తా అట్లా కూడా మనం చెప్పొచ్చు ఇప్పుడు చూడండి చాలా ఎగ్జాంపుల్స్ నేను చెప్తా డన్ విత్ మై బ్రేక్ ఫాస్ట్ ఈ డన్ విత్ హిస్ కాలేజ్ డన్ విత్ హర్ ప్రాజెక్ట్ వర్క్ ఓకే దే ఆర్ డన్ విత్ దేర్ ఎగ్జామ్స్ వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయింది ఆమె ప్రాజెక్ట్ అయిపోయింది నా కాలేజ్ అయిపోయింది ఆఫీస్ ఆమె ఆఫీస్ అయిపోయింది సో మెనీ ఎగ్జాంపుల్స్ అనమాట ప్లెంటీ ఆఫ్ ఎగ్జాంపుల్స్ యూ క్రియేటింగ్ ఆన్ యువర్ లోన్స్ నవ్ టైక్ లు మేక్ ద క్వశ్చన్స్ యూజింగ్ దీస్ పర్టికులర్ ఎక్స్ప్రెషన్స్ ఓకే చూద్దాం యూజువల్ గా అడిగినప్పుడు నీ వర్క్ అయిపోయిందా నీ పని పూర్తయిందా అని అడిగినప్పుడు యూజువల్ గా హ్యావ్ యూ కంప్లీడ్ యువర్ వర్క్ అనే కామన్ ఎక్స్ప్రెషన్ యూజ్ చేస్తాం బట్ ఇన్స్టెడ్ ఆఫ్ దాట్ ఆర్ యూ డన్ విత్ యువర్ వర్క్ సౌండ్స్ ఓకే సౌండ్స్ వెరీ గుడ్ రైట్ చూడండి కామన్ ఎక్స్ప్రెషన్ ఓవర్ యూస్ ఎక్స్ప్రెషన్ ఎవ్రీబడి ద సేమ్ వే బట్ వెన్ యూ యాస్ ద్వశ్చన్ యూజ్ ఇంగ్ ధిస్ ఎక్స్ప్రెషన్ ఇట్ సౌండ్స్ రియలీ గ్రేట్ సో ఆర్ యున్ విత్ యోర్ వర్క్ అంటే నీ పని పూర్తయిందా ఆర్ యున్ విత్ యువర్ బ్రేక్ఫాస్ట్ నీ బ్రేక్ ఫాస్ట్ అయిపోయిందా ఆర్ యు డన్ విత్ యువర్ బ్రేక్ ఫాస్ట్ నీ బ్రేక్ ఫాస్ట్ అయిపోయిందా సూపర్ హవ్ యు హాడ్ యువర్ బ్రేక్ ఫాస్ట్ इट्स अ कॉमन ఎక్స్‌ప్రెషన్ ఆర్ యు డన్ విత్ యువర్ బ్రేక్ ఫాస్ట్ సం వాట్ డిఫరెంట్ రైట్ సో ఇక్కడ ఇస్ హి డన్ విత్ హర్ అతను ఆమెతో అతనికి చెడిపోయిందా ఆమెతో అతనికి ఇంకా విరక్తి వచ్చేసిందా ఇట్ ఇస్ హి డన్ విత్ హర్ రైట్ వెల్ ఆర్ దే డన్ విత్ దేర్ ఎగ్జామ్స్ కెన్ యూ ఇన్స్టెడ్ ఆఫ్ సెయింగ్ యునో ఓవర్ యూస్ ఎక్స్ప్రెషన్ కామన్ ఎక్స్ప్రెషన్స్ సో గైస్ ద